హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నా ప్రియమైన బంగారం. ఓయ్ బంగారం, నీకు ఒక విషయం తెలుసా బంగారం? నీ కళ్ళలో చూస్తేనే ఉండాలనిపిస్తుంది బంగారం. ఆ కళ్ళలో ఏదో మాయ ఉంది బంగారం. నీ కళ్ళలో నన్ను అంతలా ఆకర్షణ చేస్తున్నాయి బంగారం. అంటే అని మాటల్లో చెప్పలేనిది. ఇప్పటికీ ఎన్నిసార్లు నా మనసుని అడిగానో తెలుసా? ఎందుకో ఆ కళ్ళకి అంతలా దగ్గరైపోతున్నానని. నా మనసు చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా? ఒసేయ్ పిచ్చిదానా, నీలో ఉన్న ఊపిరి నాది బంగారం. ఆఖరికి ఆ గుండె కొట్టుకోవాలనుకున్న ఆ కళ్ళల్లో నిన్ను చూడాల్సిందే. చూడలేని మరుక్షణం ఇవేం నీకు ఉండవు, భూమి మీద ఉండలేవు అని బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.